హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పోలిపూర్ణం బూరెల్ని చూపిస్తానండి. వీటిని పెసరపప్పు బూరెలు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పండగలు వస్తున్నాయి కదండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. పైన క్రిస్పీ లేయర్ తోటి, లోపల పెసరపప్పు స్టఫింగ్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక గ్లాసు పొట్టు మినపప్పును తీసుకోండి. 2 గ్లాసుల ఇడ్లీ బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ తీసుకుంటే పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుందండి. వీటిని ఒక 4 గంటల సేపు నానబెట్టుకుని మొదటిగా మిక్సీ జార్లోకి బియ్యాన్ని వేసుకోండి. ఆ తర్వాత పొట్టు తీసేసిన మినపప్పును కూడా వేసుకుని కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ పిండిని రుబ్బుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జార్లో రుబ్బినప్పటికీ పిండి అనేది రంగు మారకుండా వస్తుందండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మనం పెసరపప్పు పూర్ణాన్ని తయారు చేసుకునే లోపల నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు పెసరపప్పుని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ పెసరపప్పుని వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పప్పుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పలుకులు అనేవి అసలు ఉండకూడదండి, సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి కాబట్టి ఇడ్లీ ప్లేట్స్ మీద అయినా లేదంటే వీడియోలో చూపించిన విధంగా ఒక బేసన్లో అయినా ఈ పెసరపప్పు మిశ్రమాన్ని తీసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఫోర్క్ తోటి కానీ లేదంటే టూత్ పిక్ తోటి కానీ గుచ్చి చేతికి అంటుకోకుండా ఉన్నట్లయితే ఉడికినట్లే. ఈ విధంగా ఉడికిన తర్వాత చల్లారబెట్టుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ప్రాసెస్ అనేది కొంచెం లెంతీగా ఉన్నప్పటికీ ఈ బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఏ గ్లాస్ తోటైతే పెసరపప్పుని కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు కొబ్బరి తురుముని వేసుకోవాలి. కొబ్బరి తురుము వేయడం వలన కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొబ్బరి తురుము రంగు మారకుండా ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీపి కోసం ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు అర గ్లాసు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. అర గ్లాసు వాటర్ని వేసుకుని కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ముందుగానే బెల్లాన్ని కరిగించుకుని ఆ తర్వాత ఫిల్టర్ చేసుకున్న వాటర్ని ఈ కొబ్బరి తురుములో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్టు, ఒక పావు స్పూను యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి.
పాకం ఇలాగ కరిగి నొరగగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. పెసరపప్పు మిశ్రమం వేసిన తర్వాత ఈ పాకాన్ని పీల్చుకుని గట్టిపడుతుందండి. ఈ విధంగా పట్టుకుని చూస్తే ఉండ కింద అవ్వాలి. అంతవరకు ఒక నిమిషం వేడి మీద కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. వేడి తగ్గిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే మనం ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పూర్ణం చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పిండిలో రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండిని ముందు రోజు నైట్ అయినా రుబ్బుకుని పెట్టుకోవచ్చు. సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నూనె అనేది అస్సలు పీల్చదండి. వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పూర్ణాన్ని పిండిలో ముంచి వేసుకోవాలి. అన్నింటినీ మనం తీసుకున్న ప్యాన్కి తగినట్లుగా చూసి వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చే వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా తింటే ఈ బూరెలు రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో మరికొన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇదే విధంగా అన్ని బూరెలని ఫ్రై చేసుకోవాలి. చాలా రుచిగా ఉంటాయండి. వేడి వేడి బూరెలోకి నెయ్యి వేసుకుని తింటే అరుగుదలకి కూడా చాలా మంచిది. చూసారు కదండి ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని షేర్ చేయండి. మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.